నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక భూ సమస్యలకు ఇప్పటి వరకు ఎన్నో పరిష్కార మార్గాలను చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి రైతులు, భూ యజమానుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. వారి వారి వ్యవసాయ భూములకు సంబంధించిన అనేక సమస్యలను రైతులు నేలతల్లి ముందుంచుతున్నారు. ఈ క్రమంలో ఇవాల్టి కార్యక్రమంలో రైతుల నుంచి వెలువడిన కొన్ని కీలకమైన సందేహాలకు నిపుణులు సునీల్ కుమార్ గారి పరిష్కార మార్గాలేమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అసైన్మెంట్ పట్టాను ప్రభుత్వం ఇచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదిలో అసైన్మెంట్ పట్టా షరతులు ఉల్లంఘించారని నోటీసులు జారీ చేశారు అధికారులు. రెండు వేల పదిహేనులో ఆ భూమిని తీసుకున్నామని తెలిపారు. ఇప్పుడు మా భూమి వేరే వారి ఆధీనంలో ఉంది, మరి మా భూమి మాకు తిరిగి వస్తుందా అని ఆర్మూర్ నుంచి ఓ సాగుదారు అడిగిన ప్రశ్నకు నిపుణులు సునీల్ కుమార్ గారి సమాధానం మీకోసం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి ఎంతోమంది రైతులు తమ భూమి సమస్యల పరిష్కారానికి న్యాయ సలహాల కోసం రాస్తున్నారు. వందలల్లో వాట్సాప్ మెసేజ్లు వచ్చాయి. మనం ఏదైతే ఫోన్ నంబర్ చెప్పామో ఆ నెంబర్కి మీ సమస్యలను రాసి పంపమని చెబితే వందలలో ఉన్నాయి ఈ వారంలోనే. ఈ వారం కూడా అందుకోసమే వీక్షకులు రైతులు రాసిన భూమి సమస్యలకి న్యాయ సలహాలు ఇచ్చే ప్రయత్నం ఈ వారం కూడా కొనసాగిస్తాం. ఈ రోజున మీరు రాసిన అన్ని ప్రశ్నలు కూడా ఈ కార్యక్రమంలో సమాధానం చెప్పడానికి కుదరదు కాబట్టి వీలైన అన్నిటికీ ఎక్కువ మందికి ఈ సమాధానం ఉపయోగపడుతుంది అనుకునే వాటి అన్నిటికీ కూడా నేను ఇప్పుడు సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగా ఈ ప్రశ్న పంపింది అంటే ఈ సమస్య రాసి పంపింది ఆర్మూరు నుంచి రాస్తున్నారు. వారికి ఉన్న భూమి సమస్య ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ప్రభుత్వం అసైన్మెంట్ పట్టా ఇచ్చింది మా తాతకి. ఆ తరువాత రెండు వేల పది సంవత్సరంలో మీరు అసైన్మెంట్ పట్టా షరతులు ఉల్లంఘించారని చెప్పి నోటీసులు జారీ చేశారు. రెండు వేల పదిహేనులో ఆ భూమిని రెజ్యూమ్ చేసుకున్నామని చెప్పారు. ఇప్పుడు ఆ భూమి వేరే వారి ఆధీనంలో ఉంది, మా భూమి మాకు వస్తుందా అని అడుగుతున్నారు.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అసైన్మెంట్ భూములు ఏవైతే ఉన్నాయో ఆ అసైన్మెంట్ కొన్ని షరతులకు లోబడి ఉంటాయి. ఆ పట్టాలోనే లావణి పట్టా లేదా డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా అంటాము. ఆ పట్టాలోనే షరతులు ఉంటాయి. మీకు ఇచ్చిన భూమి ఆ షరతులకు లోబడి ఉంటుంది. ఆ షరతులు గనక ఉల్లంఘించినట్లయితే ఆ భూమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవడానికి అవకాశం ఉంది. అందులో ఒక కీలకమైన షరతు ఏంటంటే ఆ భూమిని ఎందుకోసమైతే ఇచ్చారో ఆ అవసరం కోసం మూడు సంవత్సరాలు దాన్ని వినియోగించాలి. వ్యవసాయం చేసుకోవడానికి ఇస్తే మూడు సంవత్సరాల్లోగా ఆ భూమిని సాగులోకి తీసుకురావాలి. ఇంటి నిర్మాణం కోసం ఇంటి జాగా పట్టాలు ఇచ్చినట్లయితే ఆ జాగాలో ఆ స్థలంలో ఇంటి నిర్మాణం చేసుకోవాలి. ఆ విధంగా మూడేళ్లలో దాన్ని వినియోగంలోకి తీసుకురాకపోయినట్లయితే ప్రభుత్వం ఆ భూమిని వెనక్కి తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ కారణంతో చాలా సందర్భాలలో కొన్ని ఏండ్లు గడిచిన తర్వాత, కొన్ని సందర్భాల్లో దశాబ్దాలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కండిషన్, ఈ షరతు ఉల్లంఘించారు, మీరు ఆ భూమిని సాగులోకి తేలేదనో అక్కడ ఇంటి నిర్మాణం జరగలేదనో ఆ తర్వాత కాలంలో పట్టా రద్దు చేయటము, భూమిని వెనక్కి తీసుకునే ప్రయత్నాలు ప్రభుత్వం చేసింది, చాలా చోట్ల తీసుకున్నారు కూడా. ఈ నేపథ్యంలో ఈ అంశంపై గౌరవ హైకోర్టు చెప్పిన అభిప్రాయం ఏంటంటే, ఒకవేళ పట్టా ఉల్లంఘన ఈ షరతు గనక, అంటే దీన్ని ఆ సాగులోకి తీసుకురావాలి, వినియోగించుకోవాలనే షరతు కనుక ఉల్లంఘన జరిగితే వెంటనే చర్యలు తీసుకోవాలి. పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు వినియోగంలోకి తీసుకురాలేదు అని ఆ షరతు ఉల్లంఘించారని చెప్పి తీసుకోవటం సరి అయింది కాదు అని పలు తీర్పులలో ప్రభుత్వం ప్రభుత్వానికి గౌరవ హైకోర్టు సూచించడం జరిగింది. మీ కేసులో కనుక ఈ షరతు ఉల్లంఘన అనేది సరైనది కాదని మీరు భావిస్తే ఆ తీర్పు ఏదైతే ఉందో, అంటే రెజ్యూమ్ చేసుకుంటూ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, తిరిగి తెచ్చుకోవడానికి, భూమిని తిరిగి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మరొక అంశం ఏంటంటే, చాలా సందర్భాలలో ఈ షరతులు ఉల్లంఘన జరిగింది అని ప్రభుత్వం భూమి తీసుకోవడానికి కారణం ఏంటంటే, భూసేకరణ ద్వారా గనక అసైన్మెంట్ భూములు తీసుకుంటే నష్టపరిహారం చెల్లించాల్సి వస్తున్న ఉద్దేశంతో కొన్ని సందర్భాలలో ఆ భూమి ప్రజా ప్రయోజనాలకు అవసరం ఉండి భూసేకరణ ద్వారా తీసుకునే బదులుగా పట్టా షరతులు ఉల్లంఘించారని చెప్పి ప్రభుత్వం తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇట్లా చేసినా సరే మీరు అసైన్మెంట్ భూములను గనక ప్రజా ప్రయోజనాల కోసం ఫ్యాక్టరీ కట్టడానికో ఇంకేదో ప్రజా ప్రయోజనం కోసం తీసుకున్నట్లయితే భూసేకరణ చట్టం కింద తీసుకున్నా, పట్నా షరతులు ఉల్లంఘించారని తీసుకున్నా, మరొక జీవో ద్వారా భూములు తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాల్సిందే అని ఇటీవల కోర్టు తీర్పులు కూడా. మీరు కనుక ఆ ఉత్తర్వు ఏదైతే ఉందో రెండు వేల పదిహేనులో ఇచ్చిన దాన్ని సరైన ఆధారాలతోటి గౌరవ హైకోర్టును ఆశ్రయిస్తే భూమి తిరిగి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
మాకు ఇరవై నాలుగు గుంటల ఇనాం భూమి ఉంది. ధరణి వచ్చిన తర్వాత ఈ భూమిని నిషేధిత జాబితాలో పెట్టారు. దీనిని నిషేధిత జాబితా నుంచి తొలగించుకోవటం ఎలా అని రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి ఓ సాగుదారు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చూద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం ముస్తాఫా నగర్ గ్రామం నుంచి పంపుతున్నారు. ఆయన సమ సమస్య ఏంటంటే, ఒక ఇరవై నాలుగు గుంటల ఇనాం భూమి ఉంది. ఇది ఇంతకు మునుపు రిజిస్ట్రేషన్లు అన్నీ జరిగాయి, రికార్డులు వస్తుంది. ఇప్పుడు ఈ భూమిని ధరణి వచ్చిన తర్వాత నిషేధిత ఆస్తుల జాబితాలో పెట్టారు, తొలగించుకోవటం ఎలా అని అడుగుతున్నారు. ఇది మీ ఒక్కరిదే కాదు, చాలా గ్రామాలలో ఈ సమస్య ఉంది. ఇనాం భూములు ఇప్పుడు చాలామంది వ్యక్తుల ఆధీనంలో ఉన్నాయి. పాస్ పుస్తకాలు, పట్టదారు పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్లు వచ్చినాయి. కొన్ని సందర్భాల్లో కొత్త పాస్ పుస్తకాలు కూడా వచ్చినాయి, రికార్డులు కూడా పేర్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ భూమిని ఇనాం భూమి అని చెప్పి నిషేధిత ఆస్తుల జాబితాలో చేర్చారు. ఇక్కడ మనం అట్లా గనక నిషేధిత ఆస్తుల జాబితాలో చేరితే రెండు విషయాలు గమనించి చూడాలి. ఒకటి, ఈ ఇనాం భూమి ఇనాం రద్దు చట్టం కింద ఎంక్వైరీ జరిగి ఆ పద్ధతి ప్రకారం ఓఆర్సీ జారీ అయ్యి పాస్ పుస్తకం వచ్చిందా లేదా చూడాలి. అంటే ఇనాం చట్ట ప్రకారం హక్కులు సంక్రమించినాయా లేదా ఇనాం రద్దు చట్టం కింద ఆ ప్రాసెస్ చేయకుండానే అది పట్టా భూములుగా మారిపోయినాయా అనేది చూడాలి. కొన్ని సందర్భాలలో ఇనాం చట్టాన్ని పాటించకుండానే ఎవరైతే ఆధీనంలో భూమి ఉందో వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, పాస్ పుస్తకాలు ఇచ్చారు, పహానీలో పేర్లు ఎక్కించారు. కానీ ఇప్పటికి కూడా అది ఇనాం రిజిస్టర్లో ఇతర రెవెన్యూ రికార్డుల్లో ఇనాంగానే మిగిలిపోయి ఉంది. అలా గనక ఉందా లేదా కొన్ని సందర్భాలలో ఇనాంకి పట్టాలు ఇచ్చారు, ఓఆర్సీ జారీ అయింది, ఇనాం చట్ట ప్రకారం జరగాల్సిన కార్యక్రమం అంతా జరిగింది, కానీ ఇప్పుడు పాత రికార్డులో ఇనాం అని ఉంది కాబట్టి నిషేధిత జాబితాలో చేర్చడం జరిగింది. ఇందులో రెండో కేటగిరీలో కనుక మీది వచ్చి ఉంటే, మీకు ఆల్రెడీ ఓఆర్సీ ఉండి ఇనాం చట్ట ప్రకారం ప్రాసెస్ అంతా జరిగిపోయి ఉన్నట్లయితే ఆ ఆధారంగా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకొని నిషేధిత జాబితాల నుంచి తొలగించమని అడగవచ్చు. ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకొని చేయొచ్చు. కానీ మీది మొదటి కేటగిరీలో ఉండి ఉంటే, అంటే పట్టా ఉంది కానీ ఇనాం చట్ట ప్రకారం రాలేదు, ఓఆర్సీ లేని సందర్భంలో ఆర్డీఓని ఆశ్రయించి ఓఆర్సీ తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళో వాళ్ళకు ఓఆర్సీ ఇవ్వాలి. ఇది రెండో మార్గం. ఇక మూడోది ఏంటంటే, అది ఈ రెండు మార్గాలలో చేసుకోవడానికి వీలు కానప్పుడు సివిల్ కోర్టుకు వెళ్ళి మనం టైటిల్ డిక్లరేషన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ భూమికి మనము యజమాని అని ఒక డిక్లరేషన్ కనుక తెచ్చుకుంటే ఆ ఉత్తర్వుల ఆధారంగా కూడా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించుకోవడానికి వీలవుతుంది. ఈ రోజున తెలంగాణలో చాలా గ్రామాలలో ఈ సమస్య వస్తుంది. ఇనాం భూములకి పట్టాలు ఉన్నాయి, అనుభవంలో ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా ధరణి వచ్చిన తర్వాత వచ్చిన నిషేధిత ఆస్తుల జాబితా ఏదైతే ఉందో అందులో ఈ భూములు చేరిపోయాయి. ఈ నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంది కాబట్టి ఆ భూములు అమ్ముకోవాలన్నా ఇతరత్ర ఏమైనా మేలు పొందడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఎక్కడెక్కడ నిషేధిత ఆస్తుల జాబితాలో ఇనాం అని ఉందో చూడాలి. ఆ ఇనాంలకి ఇనాం చట్టం కింద ఓఆర్సీ ఇవ్వగలిగిన ఓఆర్సీలు ఇవ్వాలి, పాస్ పుస్తకాలు ఇవ్వగలిగిన పాస్ పుస్తకాలు జారీ చేయాలి. ఏ వేటికైతే ఓఆర్సీలు ఇవ్వడానికి వీల్లేదో దాన్ని ఆ వాటి మాత్రం సర్కారు భూముల కింద పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వమే ఆ పని చేసినట్లయితే చాలామంది వాళ్ళు దరఖాస్తు పెట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరగకుండా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రభుత్వం కూడా ఈ చర్య తీసుకుంటే బాగుంటుంది.
అమ్మ పేరు మీద పట్టా ఉంది, ఇంకా మాకు భూమి చూపించలేదు. మేము మా భూమి హద్దులను తెలుసుకోవాలంటే ఎవరిని సంప్రదించాలి? ఒకవేళ మా భూములు నిషేధిత జాబితాలో ఉంటే ఆ జాబితా నుంచి భూములను ఎలా తొలగించుకోవాలి? మాజీ సైనికుల భూమి ప్రస్తుతం అనుభవంలోనే ఉంది, దీనిని నిషేధిత జాబితా నుంచి తొలగించాలంటే ఏం చేయాలి? ఈ భూములను ఎప్పుడు అమ్ముకోవచ్చు?
మా అమ్మ పేరు మీద రెండున్నర ఎకరాల అసైన్మెంట్ భూమి ఉంది, భూమికి పట్టా ఉంది, కానీ భూమి చూపించలేదు. ఇప్పుడు భూములు సర్వే జరుగుతున్నప్పుడు ఆ భూమి చూపిస్తారా అని రాస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు అది నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంది, నిషేధిత జాబితా నుంచి తొలగిస్తారా అని అడుగుతున్నారు. బహుశా ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి అయి ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ భూముల సర్వే జరుగుతుంది కాబట్టి. అసైన్మెంట్ పట్టా, డిఫామ్, డీకేటీ, లావణి పట్టాలు ఏవైతే ఉన్నాయో పట్టాతో పాటు భూమి ఎప్పుడైతే చూపిస్తారో అప్పుడే అసైన్మెంట్ ప్రక్రియ పూర్తయినట్టు కింద లెక్క. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో పట్టా ఉంది, ఇంకా భూమి చూపించలేదు. అప్పుడు మీరు చేయాల్సింది, ఇంత మునిపే ఆ పని చేసి ఉండాల్సింది, మీ లావణి పట్టా నకలు పెట్టుకొని తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ సర్వే చేసి ఆ భూమి హద్దులు చూపించండి అని, భూమి అప్పగించండి అని. ఉచితంగానే భూమి సర్వే చేసి వాటి హద్దులు నిర్ణయించాల్సిన బాధ్యత రెవెన్యూ శాఖ మీద ఉంటుంది. ఇప్పుడు అది జరగలేదు. ఇప్పుడు భూముల సర్వే జరుగుతున్నప్పుడు ఆ పని చేస్తారా అని అడుగుతున్నారు. ఒకవేళ మీ పట్టాలో పేర్కొన్నట్టుగా భూమి గనక అందుబాటులో ఉంటే, మీకు ఏ భూమి అయితే అసైన్మెంట్ చేశారో అది ఖాళీగా ఉన్నట్లయితే ఆ భూమికి మీకు ఆ భూమిని మీకు చూపించడానికి అవకాశం ఉంటుంది, దానికి హద్దులు నిర్ణయించి మీకు హక్కులు వస్తాయి. ఒకవేళ మీరు పట్టాలో ఉన్న భూమి ఇతరుల ఆధీనంలో గనక ఉన్నట్లయితే అప్పుడు పిఓటి చట్టం కింద చర్య తీసుకున్న తర్వాతనే మీకు భూమి అప్పగించే అవకాశం. ఇప్పుడు ఎవరి అనుభవంలో అయితే ఆ భూమి ఉంటుందో వారు గనక భూమి లేని పేదవాళ్ళైతే వాళ్ళకే పట్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీలైతే మీకు ఇంకెక్కడ ఉంటే అక్కడ ఇంకే ఆ ఊళ్ళో ఇంకెక్కడ భూమి అందుబాటులో ఉంటే వేరే చోట ఇవ్వమని అడగవచ్చు. ఒకవేళ మీ పట్టాలో ఉన్న భూమి ఇప్పుడు ఎవరి అనుభవంలో అయితే ఉందో వారు భూమి లేని పేదవాళ్ళు కానట్లయితే పిఓటి చట్టం కింద చర్యలు తీసుకొని వాళ్ళని భూమిలో నుంచి తొలగించి ఆ భూమిని మీకు అప్పగించాల్సి ఉంటుంది. ఇవి రెండు మూడు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మీరు చూడాల్సింది ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉంది. ఆ కార్యక్రమం భూమి సర్వే చేసినప్పుడు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు అడిగిన మరొక అంశం ఏంటంటే, నిషేధిత జాబితా నుంచి తొలగిస్తారా, ప్రోహిబిటెడ్ లిస్టులో నుంచి ఈ ఈ సర్వే నెంబర్ని తొలగిస్తారా? తొలగించడానికి వీలు పడదు. అసైన్మెంట్ భూములని నిషేధిత జాబితాలోనే ఉంచుతారు. ఎందుకంటే అసైన్మెంట్ భూములు అమ్ముకోకూడదు కాబట్టి. ఏ భూములనైతే అమ్మకూడదో ఆ భూములన్నీ కూడా నిషేధిత ఆస్తుల జాబితాలోనే ఉంటాయి. ఒకవేళ ఈ అసైన్మెంట్ భూమి కనుక మనం ఇంతకు మునుపు ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టుగా ఎక్సెప్షన్ కేటగిరీస్లో ఆరేడు రకాల మినహాయింపులు ఉన్నాయి. ఆ మినహాయింపుల పరిధిలోకి మీ భూమి కనుక వస్తే అప్పుడు నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడానికి వీలవుతుంది. అది యాభై నాలుగు కంటే ముందు అసైన్మెంట్ జరిగి ఉంటేనో, లేదా డెబ్బై ఏడు కంటే ముందు భూమి లేని పేదలు కొనుగోలు చేసి ఉంటేనో, కోర్టు వేలంలో ఆ భూమి కొనుగోలు చేసి ఉంటేనో, లేదా పొలిటికల్ సఫరర్స్కి ఇచ్చి ఉంటే, ఎక్స్ సర్వీస్ మెన్కో లేదా స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చి ఉంటే పదేళ్ల తర్వాత ఈ ఈ మినహాయింపు పరిధిలో వచ్చినట్లయితే కనుక అసైన్మెంట్ భూమి అయినా సరే నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఈ సమస్య సురేష్ రాసి పంపారు. ఎక్కడి నుంచి అని చెప్పలేదు, కానీ వారు చెప్తున్నది ఏంటంటే సురేష్ వాళ్ళ మామయ్య పేరు మీద మిలిటరీ కేటగిరీలో అసైన్మెంట్ పట్టా ఇవ్వటం జరిగింది. ఆయన తదనంతరం కూతురు అల్లుడు పేరు మీద పట్టా కూడా మారిపోయి కూడా ముప్పై సంవత్సరాలు అవుతుంది. వారి అనుభవంలోనే ఈ భూమి ఉంది. దీనిని నిషేధిత జాబితాల నుంచి తొలగించాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఎక్స్ సర్వీస్మెన్ మాజీ సైనికులకి గనక ప్రభుత్వం అసైన్మెంట్ చేసినట్లయితే ఆ భూమి పది సంవత్సరాల వరకు మాత్రం అమ్మడానికి వీల్లేదు. పది సంవత్సరాల కాల పరిమితి తీరిన తర్వాత ఆ భూముల్ని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి భూముల్ని నిషేధిత ఆస్తుల జాబితాల నుంచి తొలగించాలి. గౌరవ హైకోర్టు ఏమన్నదంటే దరఖాస్తు పెడితే తొలగించుడు కాదు, పది సంవత్సరాల కాల పరిమితి అయిపోయిన అసైన్మెంట్ ఏవైతే ఉంటాయో మాజీ సైనికులకు ఇచ్చినాయి వాటన్నిటి ప్రభుత్వం తనంతట తానుగానే నిషేధ జాబితాలకి వెళ్ళి తొలగించాలని గౌరవ హైకోర్టు ఒక తీర్పులో చెప్పడం జరిగింది. ఇప్పుడు కనుక అది నిషేధ జాబితాలో ఉన్నట్లయితే మీరు జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోవాలి. అది ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణలో అయినా ఇదే నియమం వర్తిస్తుంది. తెలంగాణలో అయితే గనక ధరణి వెబ్సైట్ ద్వారా లేదా మీ సేవ ద్వారా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ సవరణ కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో అయినా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేయాలి. ఈ సేవ ద్వారా దరఖాస్తు చేయడానికి ఉంటుంది. జిల్లా కలెక్టరే నిషేధిత జాబితా నుంచి తొలగించే నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ అలాంటి నిర్ణయం తీసుకోకపోయినా లేదా అలాంటి నిర్ణయం తీసుకోవడానికి తిరస్కరించినా సరే గౌరవ హైకోర్టుని ఆశ్రయించడం కానీ సివిల్ కోర్టులో కేసు వేసుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. మీరు జిల్లా కలెక్టర్కి నిషేధిత ఆస్తుల జాబితా సవరణ కోసం దరఖాస్తు చేసుకోండి.
డెబ్బై ఏళ్లుగా భూమి సాగు చేస్తున్నాము. ఓఆర్సీ కూడా వచ్చింది. సాదా బైనమా ద్వారా భూమిని పూజారి నుంచి కొనుగోలు చేశాము. ప్రస్తుతం ఈ భూమిని దేవాదాయ భూమి అని చెబుతున్నారు. మాకు ఆ భూములపై హక్కులు రావాలంటే ఏం చేయాలి అని నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఓ సాగుదారు అడిగిన ప్రశ్నకు నిపుణుల సమాధానం చూద్దాం.
ఈ సమస్యని నాగర్ కర్నూలు జిల్లా నుంచి రాసి పంపారు. డెబ్భై సంవత్సరాలుగా మేము భూమి సాగులో ఉన్నాము, ఓఆర్సీ కూడా వచ్చింది, సాదా బైనామా ద్వారా ఈ భూమిని కొనుగోలు చేశాము ఒక పూజారి నుంచి. ఆ పూజారికి పూజలు నిర్వహించినందుకు గాను ఇచ్చిన భూమి ఇది.
ఇటీవల కాలంలో ఇది ఎండోన్మెంట్ భూమి అని చెప్తున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎవరో కోర్టులో కేసు వేసి ఇది దేవాలయ భూమిగా మార్చారు. ఇప్పుడు ఆ భూమిని ఏటేటా దేవాదాయ శాఖ వారు వేలంపాట వేస్తున్నారు. మాకు హక్కులు రావాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. అంటే ఏటేటా అది దేవాలయ భూమి కాబట్టి కౌలుకి ఇవ్వటం కోసం వేలంపాట వేస్తూ ఉండొచ్చు బహుశా. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే దేవాదాయ అంటే దేవుడి మాన్యాలు ఏవైతే ఉంటాయో దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంటాయి. ఆ భూములకి ఓఆర్సీలు ఇవ్వడానికి కుదరదు. కొన్ని రకాల ఇనాములకి ఓఆర్సీలు జారీ చేయడానికి కుదరదు. అందులో ఒకటి దేవుడి మాన్యాలు. ఒక పని చేయటం కోసం, దేవుడికి సేవలు అందించటం కోసం ఇచ్చిన భూములు ఏవైతే ఉంటాయో ఆ సేవలు అందించినంత కాలం ఆ భూమిలో ఉండడానికి అవకాశం ఉంటుంది, కానీ దానికి ఓఆర్సీలు ఇవ్వడానికి వీలు పడదు. కొన్ని సందర్భాల్లో అలాంటి ఓఆర్సీలు కూడా జారీ చేశారు. ఆ ఓఆర్సీలు కనుక ఛాలెంజ్ చేస్తే, అవి కనుక రద్దు చేయబడితే అవి దేవాదాయ భూములే అవుతాయి. ఇప్పుడు మీ కేసులో అదే జరిగి ఉండొచ్చు. అది దేవాదాయ భూమిగా కోర్టు ప్రకటించింది కాబట్టి నిషేధిత జాబితాలో కూడా పెడతారు. దేవాదాయ శాఖ ఏటేటా వారి భూములుగానే కౌలుకి ఇవ్వడం కోసం వేలం వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ భూమి దేవాదాయ శాఖ భూమి కాదు, ఇది సర్వీస్ ఇనాం కాదు, ఇది ఓఆర్సీ ఇవ్వగలిగే భూమి అని మనం నిరూపించుకుంటే మాత్రమే మీ ఓఆర్సీ నిలబడతాయి. ఇప్పుడు మనం చూడాల్సింది ఇరవై ఐదు సంవత్సరాల కింద ఏ కోర్టు తీర్పిచ్చింది, ఏమనిచ్చింది అనేది చూడాలి. అది రెవెన్యూ కోర్టా, సివిల్ కోర్టా, ఇంకేదైనా కోర్టా, ఆ కోర్టు తీర్పు యొక్క సారాంశం ఏంటి చూసి దానిని ఏమన్నా పై కోర్టులో ఛాలెంజ్ చేయడానికి అవకాశం ఉంటే అది చేయాలి. అది జరగనంత కాలం అది దేవాదాయ భూమిగానే ఉంటుంది. మీరు భూమిలో ఇంతకాలం నుంచి ఉంటున్నారు అంటున్నారు కాబట్టి మీకు హక్కులు ఉన్నట్టుగా భావిస్తే సివిల్ కోర్టుకు పోయి తాత్కాలికంగా ఒక ఇంజక్షన్ ఉత్తర్వులు తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత దాని మీద పూర్తి హక్కులు రావాలి అంటే నేను ఇంతకు మునుపు చెప్పినట్టుగా ఆ కోర్టు తీర్పు ప్రకారం దాన్ని ఛాలెంజ్ చేసే ప్రయత్నం మీరు చేయండి. ఈ సమస్యని అనంతపురం జిల్లా నుంచి రాస్తున్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇప్పుడు వీరి సమస్య ఏంటంటే ఆ భూమిని పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆరు సంవత్సరాలలో రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేశారు. కానీ ఇప్పుడు అది పిఓటి చట్టం కింద ఉంది అని చెప్పి సమస్య ఉంది. మరి పట్టా రావటం లేదా లేదా నిషేధ జాబితాలో ఉందా చెప్పట్లేరు, కానీ పిఓటి అని రాస్తున్నారు అంటున్నారు. మేము డెబ్బై ఏడు కంటే ముందు కొనుగోలు చేశాం కదా, హక్కులు ఉంటాయా అని అడుగుతున్నారు. పిఓటి చట్టం ఏమంటుందంటే అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చెల్లదు, కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఈ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం లేదా పిఓటి చట్టం రావడానికంటే ముందు ఎవరైనా భూమి లేని పేద కుటుంబం, పేద వ్యక్తి అసైన్మెంట్ భూములని డబ్బులు చెల్లించి కొనుగోలు చేసి ఉన్నట్లయితే ఈ చట్టం ఆ కొనుగోలుకి వర్తించదు, అంటే ఆ పిఓటి ఉల్లంఘన కిందకి రాదు. మీరు చూడాల్సింది ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఐదులో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆ భూముల రిజిస్ట్రేషన్ జరిగింది అంటున్నారు. ఆ డెబ్బై మూడులో కొనుగోలు చేసిన వ్యక్తి గనక భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి అయి ఉన్నట్లయితే ఈ చట్టం వర్తించదు. ఎంఆర్ఓ తహసీల్దార్ పిఓటి చట్టం కింద ఉత్తర్వులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది పిఓటి చట్టం వర్తించదని కేసు డ్రాప్ చేయొచ్చు. అలా గనక ఎంఆర్ఓ చేయకపోతే మీరు దాన్ని అపీల్ చేసుకోవడానికి ఉంటుంది. పిఓటి చట్టం కింద ఆర్డీఓకి మొదటి అప్పీలు, జాయింట్ కలెక్టర్కి రెండో అప్పీల్ చేసుకోవచ్చు. అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సివిల్ కోర్టులో కూడా టైటిల్ డిక్లరేషన్ సూట్ వేసుకోవచ్చు. ఇందులో కీలకమైన అంశం ఏంటంటే డెబ్బై ఏడు కంటే ముందు కొనుగోలు జరిగిందా లేదా అని నిరూపించుకోగలగటం, ఆ కొనుగోలు చేసిన వ్యక్తి భూమి లేని పేద కుటుంబం వ్యక్తా కాదా అనేది, ఈ రెండు నిరూపించుకోగలిగినట్లయితే మీకు హక్కులు వస్తాయి.
కొంత భూమిని డమ్మీ అకౌంట్లో వేశారు, దానివల్ల కొత్త పాసు పుస్తకాలు రావటం లేదు. భూమి అనుభవంలో ఉంది కానీ పాసు పుస్తకాలు లేవు. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? మోకా మీద రెండు ఎకరాలు ఉంది, కానీ సేత్వారు కాస్ట్రా పహానీలో మాత్రం ఎకరమనే చూపిస్తోంది. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? నిపుణుల సమాధానం మీకోసం.
వీళ్ళు చెప్తున్నది ఏంటంటే కొంత భూమి డమ్మీ అకౌంట్లో వేశారు, దానివల్ల ఇప్పుడు మాకు కొత్త పాస్ పుస్తకం రావట్లేదు, భూమి అనుభవంలో ఉంది కానీ పాస్ పుస్తకాలు లేవు, ఇది ధరణిలో ఆప్షన్స్ వస్తేనే చేస్తామని అంటున్నారు, సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. నోషనల్ ఖాతా లేదా డమ్మీ అకౌంట్స్లలో కూడా అది నోషనల్ ఖాతాలో ఉన్న భూములకి ఇప్పుడు పట్టాలు రావటం లేదు. వాస్తవ సాగులో ఉన్నా కూడా పట్టాలు ఇవ్వడానికి అవకాశం లేకుండా ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల చెప్తూ వస్తుంది ఇంకొన్ని ఆప్షన్స్ ధరణిలో ఇస్తాము అని, అవి ఇంకా రావాల్సింది ఉంది. ఆ ఆప్షన్స్ లేకపోతే ఇట్లాంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి కుదరదు. ఇంతకు మునుపైతే గనక ఆరు ఆరు చట్ట పరిధిలో రికార్డులు ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఆర్డీఓనో జాయింట్ కలెక్టరో అపిలేట్ అథారిటీగా లేదా రివిజనల్ అథారిటీగా ఆర్డర్ ఇచ్చి రికార్డు కరెక్షన్ చేయడానికి అవకాశం ఉండేది. ఈ రోజున అవకాశం లేదు. కోర్టు కన్నా వెళ్ళాలి, లేదా ధరలో ఇచ్చిన మోడల్స్ ప్రకారం జిల్లా కలెక్టర్ అన్నా ఆ సమస్యకు పరిష్కారం చేయాలి. మీరైతే ల్యాండ్ గ్రీవెన్సెస్ కింద ధరణి వెబ్సైట్ ద్వారా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోండి. ఒకవేళ ఆ అక్కడి నుంచి పరిష్కారం దొరకకపోతే ఇక సివిల్ కోర్టుకు వెళ్ళి ఉత్తర్వు తీసుకురావటమే ఇప్పుడున్న మార్గం. మరొక సమస్య రాస్తున్నది ఏంటంటే మోకా మీద రెండు ఎకరాలు ఉంది కానీ సేత్వారు కాసరా పహానీలో మాత్రం ఎకరమని చూపిస్తుంది, సమస్యకు పరిష్కారం ఏంటి? ఇది తెలంగాణ నుంచి అయి ఉంటుంది, సేత్వారు కాసరా అంటున్నారు కాబట్టి ఈ సేత్వారు కాసరా పహానీలు తెలంగాణ ప్రాంతంలో ఉన్న భూమి రికార్డులు. భూమి వాస్తవంగా ఎక్కువ ఉండి రికార్డుల్లో కనుక తక్కువ ఉంటే ఏం చేయాలన్నది మనం పలు సందర్భాల్లో మాట్లాడుకున్నాం. దాన్ని రెండు విధాల పరిష్కార మార్గాలు ఉంటాయి. భూమి వాస్తవంగా ఎక్కువ ఉండి రికార్డులు తక్కువ ఉంటాయి.
రికార్డులో ఎక్కువ ఉండి భూమి వాస్తవంగా తక్కువ ఉంటే అది ఇంకొక సమస్య. భూమి వాస్తవంగా ఎక్కువ ఉండి రికార్డులో తక్కువ ఉంటే అది ఇంకో, ఇప్పుడు మనం మొదట మాట్లాడుకున్న సమస్య. ఇది దీన్ని పరిష్కారం చేయటం సులభం. మన వాస్తవంగా భూమి ఎక్కువ ఉండి రికార్డులో తక్కువ ఉంటే రికార్డు సరి చేసుకోవడం సులభం అవుతుంది. ఆ రికార్డులో ఎందుకు తక్కువ ఉందో గమనించి చూడాలి. ఒక్కొక్కసారి ఇప్పుడు సేత్వార్లోనే తక్కువ ఉంది అంటున్నారు కాబట్టి సర్వే సెటిల్మెంట్ జరిగినప్పుడే ఏదైనా పొరపాటు జరిగి ఉండాలి, లేదా మీరు ఏదైతే మీ ఆధీనంలో భూమి ఉందో అది ఇంకొక నెంబర్కి చెందిన భూమి అన్నా అయి ఉండాలి. ముందుగా భూమి కొలిస్తే ఆ విషయం బయటపడుతుంది. మీరున్న సర్వే నెంబర్లోనే భూమి విస్తీర్ణం ఎక్కువ ఉందా లేదా పక్క నెంబర్లో ఉన్న భూమి దీంట్లో ఏమన్నా కలిసిందా. ఒకవేళ నిజంగానే సర్వే నెంబర్లో భూమి ఎక్కువ ఉండి సేత్వారు కాసరా అప్పటి పర్మనెంట్ రికార్డులో కనుక తక్కువ పడి ఉంటే పర్మనెంట్ రికార్డులు సవరణ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దరఖాస్తు పెట్టుకొని రికార్డ్ కరెక్షన్ కోసం అడగాలి. జిల్లా కలెక్టర్ దరఖాస్తు పెడితే సర్వే అధికారుల రిపోర్టు ఆధారంగా సప్లిమెంటరీ సేత్వారు ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ఈ ఎక్కువ భూమి వేరే నెంబర్ల భూమి కనుక అయ్యి ఉంటే ఆ నెంబర్లో ఇంకెవరికి హక్కులు ఉంటాయి. అంటే భూమి మీ ఆధీనంలో ఉంటుంది కానీ దానికి సంబంధించి ఇంకొక సర్వే నెంబర్లో ఆ విస్తీర్ణం ఇంకొకరి పేరుతో రికార్డులో ఉండి ఉంటుంది. అలాంటి సందర్భంలో ఆ రికార్డు సవరణ చేస్తే కానీ మీ భూమి మీ పేరు అందులో ఎక్కించడానికి ఉండదు. వివాదం లేకపోతే కనుక రెవెన్యూ అధికారులు సరిచేయచ్చు, లేదంటే సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ సవరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయాలి. ఒకవేళ ఇప్పుడు రివర్స్, భూమి వాస్తవంగా తక్కువ ఉంది, రికార్డులో కనుక ఎక్కువ ఉంటే, ఎకరం భూమి మన ఆధీనంలో ఉంది కానీ రికార్డు రెండు ఎకరాలను చూపిస్తుంది, పాస్బుక్ రెండు ఎకరాలకు ఉంది, ఇతర రికార్డులో రెండు ఎకరాలు ఉంది. మరి కాబట్టి రికార్డులో రెండు ఎకరాలు ఉంది కాబట్టి నాకు రెండు ఎకరాల భూమి చూపించాలంటే వీలు పడదు. అప్పుడు కూడా సర్వే చేయాలి. సర్వే చేసి నిజంగానే తక్కువ ఉందా లేదా ఇతర పక్కనున్న భూ కమతాలలో మీ ఎకరం ఏమైనా కలిసిందా చూడాలి. ఒకవేళ ఇతరుల భూ కమతంలో కనుక మీ ఎకరం భూమి కలిసి ఉన్నట్లయితే దానికి మీకు ఏ విధంగా హక్కులు ఉన్నాయో నిరూపించుకొని వాళ్ళ నుంచి ఆ భూమిని మీరు రికవరీ చేసుకోవాల్సి ఉంటుంది. అలా రికవరీ చేసుకోవాలంటే కూడా సివిల్ కోర్టుకు వెళ్ళి హక్కుల నిరూపణ చేసుకొని ఆ భూమిని తిరిగి రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున రీసర్వే ముప్పై ఏళ్ళకు ఒకసారి జరగాలి. అట్లా జరగలేదు కాబట్టి చాలా సమస్యలు చాలా క్లిష్టంగా మారిపోయినాయి. ఒక మంచి పరిణామం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు భూముల సర్వే చేస్తుంది, తెలంగాణ చేస్తానని అంటుంది. ఈ రెండు రాష్ట్రాలలో కనుక భూముల రీసర్వే పూర్తయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఎన్నో సమస్యలకి సర్వే ద్వారా పరిష్కారం చూపడానికి అవకాశం ఉంటుంది. ఆ సర్వే కూడా ఇప్పుడున్న పరిజ్ఞానంతో ఆరు నెలల నుంచి సంవత్సర కాలంలో భూముల సర్వే చేయొచ్చు. ఆ తర్వాత సెటిల్మెంట్ చేయాల్సి ఉంటుంది. సర్వే సెటిల్మెంట్ చేసుకుంటూ వచ్చిన వివాదాల పరిష్కారానికి మండల స్థాయిలోనే ఒక ప్రత్యేకమైన కోర్టులను కనుక మనం ఏర్పాటు చేసుకోగలిగితే రెండు మూడేళ్లలో ఈ సమస్యలన్నింటినీ శాశ్వత ప్రాతిపదికన పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇవి ఈ వారం కొన్ని భూమి సమస్యలకి న్యాయ సలహాలు. మీ సమస్య ఏదైనా సరే భూమికి సంబంధించి ఉన్నట్లయితే నేలతల్లి కార్యక్రమానికి రాయండి. వాటికి ఎప్పటికప్పుడు న్యాయ సలహాలు ఇచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. మీ సమస్యని రాసి పంపించాల్సిన number nine triple zero triple two six seven four, తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు. ఈ నంబర్కి మీ సమస్యని క్లుప్తంగా రాసి పంపండి. రాబోయే వారాల్లో మన మీ భూమి మీ హక్కు కార్యక్రమాల్లో వాటికి న్యాయ సలహాలు అందిస్తాం. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.